చూడండి ఫ్రెండ్స్,
స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఎంపుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చేప అయితే అటు ఇటు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి మెలకలు తిరుగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అవి కూడా ఎంపుతున్నాం ఫ్రెండ్స్, పిట్ట కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, అట్లా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
లైట్.
చూడండి ఫ్రెండ్స్, అట్లా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లా మంచిగా చేసుకున్న ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా
కారం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.
ఒక్కటి తినాలి మనకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఫిష్ చూడండి ఫ్రెండ్స్, నక్కలాగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, తయారైపోయింది. మంచిగా ఫ్రై చేసుకున్నాం.
కౌజు పిట్ట ఫ్రెండ్స్ ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్.
ఇక తిండి ఒకటే రేట్ ఉంది ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.